నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. revanth reddy సర్కార్ Telangana లో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ సెంటర్స్ అనేవి ఏర్పాటు చేసింది. అసలు నిజంగా వీటి అవసరం ఉంది అనుకుంటున్నారా, లేదంటే వీటి వల్ల ఉపయోగం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి సోషల్ యాక్టివిస్ట్ అండ్ ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఏదైతే ఇప్పుడు Telangana గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఉందో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ సెంటర్ అనేది, నిజంగా దాని అవసరం ఉంది అంటారా? దీన్ని స్వాగతించాలి అంటారా?
చాలా అవసరం ఉంది. ఇప్పుడు ఎన్నోసార్లు దాదాపు నేను ఒక వంద వీడియోల్లో ఈ ప్రీ ఈ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ యొక్క ఆవశ్యకతను చెప్పాను, ఇంపార్టెన్స్ గురించి మాట్లాడాను. ఎందుకంటే పెళ్ళి అనగానే మామూలుగా ఏమంటాము, నూరు అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయాలి అంటాం.
అంతే.
ఒక్క అబద్ధం ఆడి కూడా పెళ్ళిని బతికించుకోవటం అంత ఈజీగా లేదు ఇవాళ. ఇంతకుముందు నూరు అబద్ధాలు ఎలా ఆడి ఆ పెళ్ళిళ్ళు కలిసి ఉన్నాయో, ఆ భార్యాభర్తలు కలిసి ఉన్నారో తెలియదు, కానీ ఇప్పుడు మటుకు ఒక్క అబద్ధం ఆడినా కానీ అమ్మాయి అయినా అబ్బాయి అయినా సర్దుకుపోయేలాగా లేరు. ఇప్పుడు నిన్న మొన్న చూసాము, ఆ అమ్మాయికి అనారోగ్యం ఉంది అని చెప్పి చెప్పకుండా పెళ్లి చేసుకుంది అని చెప్పి, ఊ అంటే ఆ అంటే అనారోగ్యం అంటుంది అని చెప్పి ఒక డాక్టరు భార్య అనారోగ్యాన్ని తట్టుకోలేక భార్యకి అధిక మొత్త మోతాదులో మత్తుమంది ఇచ్చి చంపేశాడు. అలాగే కొంతమంది డిగ్రీలు, ఫేక్ డిగ్రీలు చెప్తూ ఉంటారు.
అవును మ్యామ్.
అట్లాగే ఇలా రకరకాల లేని ఆస్తులు ఉన్నాయని చెప్తారు, అనారోగ్యాలు దాచిపెట్టడం, ఫేక్ ఆస్తులు.
అవును, కేసులు దాచిపెట్టడం.
అలాగే కొంతమంది అయితే అసలు ఇంకొక పెళ్ళి అయితే కూడా ఆ పెళ్ళి అధికారికంగా రద్దు అవ్వకపోకుండా కూడా పెళ్ళి కాలేదన్నట్లు నమ్మించి పెళ్లి చేసేస్తారు. ఇట్లా రకరకాలు ఉన్నాయి ఈ మోసాల్లో.
అవును మ్యామ్.
ఈ మోసాలు అనే కన్నా కూడా పొరపచ్చాలు, లేకపోతే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్, ఇట్లా రకరకాల కారణాలతోటి పెళ్ళి తరువాత వన్ స్టాప్ వన్ స్టాప్ సఖీ సెంటర్స్కి వెళ్తున్నారు జంటలు కౌన్సిలింగ్ కోసం.
ఓకే.
అంటే కంప్లైంట్ ఇస్తే వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తారు. అప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే, అవును పెళ్లి తర్వాత కౌన్సిలింగ్ ఇచ్చే కన్నా అసలు పెళ్లికి ముందే కౌన్సిలింగ్ ఇస్తే మంచిది కదా అని ఒక వినూత్నమైన ఆలోచన చేసింది.
అంతే.
దీన్ని మనం అసలు ఎప్పటి నుంచో చెప్తున్నాం.
ఓకే.
కాకపోతే మనం ఏం చెప్తున్నాం అంటే రోషిని కౌన్సిలింగ్ సెంటరో లేకపోతే ఇంకోటో ఇంకోటో కౌన్సిలింగ్ సెంటర్లకు వెళ్ళండి, వెళ్ళి మీరు ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ తీసుకోండి, ప్రీ వెడ్డింగ్ షూట్స్ కన్నా ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంటు.
కౌన్సిలింగ్.
అప్పుడు నిజాలేంటో ఒకరికొకరికి తెలుస్తాయి. నిజం తెలిసిన తర్వాత ఇష్టం, ఇప్పుడు ఆరోగ్యం బాగలేదు అనేది చెప్పామనుకోండి, ఇష్టమై చేసుకున్నారనుకోండి సంతోషం. కట్నం ఇవ్వలేము అని చెప్పారు అంటే ఆ అమ్మాయికి ఏమీ ఆస్తులు వాటా లేదు అని చెప్పారనుకోండి, అయినా చేసుకున్నారు అంటే సంతోషం. ఆమె తక్కువ చదువుకుంది అని చెప్పారనుకోండి, ఉన్న ఉన్న విషయం ఉన్నట్టు చెప్పారనుకోండి ఓకే. అలాగే ఇటు సైడ్ అబ్బాయి విషయం కూడా జీతం తక్కువైతే ఎక్కువ అని చెప్తారు, తక్కువ చదువుకుంటే ఎక్కువ అని చెప్తారు, ఆస్తిలో ఎక్కువ వాటా వస్తుంది అంటారు, ఇట్లా రకరకాల కారణాలు చెప్తారు.
అంతే.
అబ్బాయిలు కూడా ఏమైనా అనారోగ్యాలు ఉంటే కనుక చెప్పరు. చాలా ఎక్కువ అనారోగ్యం విషయంలో చూ చూసేది ఏంటి అంటే ఆ అబ్బాయి సంసారానికి పనికిరాడు అని తెలిసి తల్లిదండ్రులు తెలిసి కూడా పెళ్ళిళ్ళు చేస్తారు.
అవును.
ఇట్లా ఇట్లాంటివన్నీ సాల్వ్ కావాలి అంటే గనక, ఇలాంటి విషయాల్లో అబద్ధాలు ముందుకెళ్లకుండా ఉండాలి అంటే గనక ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ మంచిది అనే ఒక ఉద్దేశానికి, అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ పెళ్లి తరువాత భార్యాభర్తల మధ్యలో విభేదాలు రావటానికి ఇవన్నీ కారణాలు అవుతున్నాయి.
ఓకే.
ఈ కారణాలని ముందే గనక తెలుసుకుంటే గనక ఇష్టమైతే పెళ్లి చేసుకుంటారు, లేదు వీటిలో ఇప్పుడు లేని ఆస్తులు కౌన్సిలర్స్ ఎక్కడి నుంచి తెచ్చివ్వలేరు, లేని చదువులు తెచ్చివ్వలేరు. అలాగే వీళ్ళ నేపథ్యాలు ఇద్దరివి కలుస్తాయా లేదా, లేదు వీళ్ళిద్దరూ ఒకరినొకరు అంటే ఒక కంపాటిబిలిటీ ఉంటుందా లేదా అనేది అక్కడ కౌన్సిలర్కి ఎంతో కొంత అర్థమవుతుంది. అందుకని ఇది పెట్టారు. ఎగ్జాక్ట్గా మనం అడిగిందే వాళ్ళు కూడా ఆ నిర్ణయానికి వచ్చారు. ఇకపోతే కావాల్సింది ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ జరుగుతుంది అని చెప్పి తెలిసేది ఎట్లా? మీడియా ద్వారానే తెలియాలి, సోషల్ మీడియా ద్వారా తెలియాలి. ఇప్పుడు మనము అలాంటి అవసరం ఉంది అని చెప్పి మనం పదే పదే చెప్పాము, ఇప్పుడు అది ఉంది అని కూడా పదే పదే చెప్పాలి.
అవును,
అక్కడ ఉంది అని తెలిస్తేనే కదా వెళ్తారు.
అంతే.
ఇప్పుడు నేను ఇంతకుముందు రోషినికి వెళ్ళమనేదాన్ని, రోషినిలో ఛార్జబుల్, ఇప్పుడు ఇక్కడ అనుకోండి ఫ్రీ, అందరూ వెళ్ళగలుగుతారు.
అంటే ఈ కౌన్సిలింగ్ సెంటర్కి వెళ్ళడం వల్లైనా అంటే ఆడవాళ్ళ మీద దాడులు, మగవాళ్ళ మీద ఆడవాళ్ళ దాడులు ఇవన్నీ తగ్గే అవకాశాలు ఉన్నాయనొచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు ఏదో సచ్చీలు అయిపోతారని కాదు అక్కడ కౌన్సిలింగ్కి వెళ్ళగానే. ఇప్పుడు ఒక కౌన్సిలర్కి ఈ అబ్బాయి నేపథ్యం ఏంటి, ఈ అమ్మాయి నేపథ్యం ఏంటి, ఈ అమ్మాయి ఏం చదువుకుంది, ఈ అబ్బాయి ఏం చదువుకున్నాడు, ఈ ఈ ఈ వాస్తవాలు ఒకరికొకరికి తెలిస్తే కూడా వీళ్ళు ఇష్టపడి చేసుకున్నారా లేదా అనేది ఒక క్లారిటీ వస్తుంది, ఇష్టపడుతున్నారా లేదా అనేది.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఏం చెప్తారు అంటే అనారోగ్యం ఉన్న అనారోగ్యం ఉన్నట్టు చెప్పరు.
చెప్పరు.
ఇప్పుడు నేను మెయిన్గా ఏం అడుగుతూ ఉంటానంటే పొరపచ్చాలు రాకుండా ఉండాలి అంటే మీరు హెల్త్కి సంబంధించిన టెస్టులన్నీ చేసుకోండి, ఇద్దరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా. అలాగే ఇద్దరిది సిబిల్ స్కోర్ ఉండాలి.
ఎందుకంటే వాళ్ళ ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఎలా ఉందో తెలుస్తుంది.
ఓకే.
అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, డిగ్రీలు ఉన్నవి ఉన్నట్లుగా చెప్పండి. అలాగే చేసే ఉద్యోగాల గురించి కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఈ జీతాలు ఏమొస్తున్నాయో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పండి. అలాగే ఆస్తులు ఏమున్నాయో ఉన్నాయి ఉన్నట్టు చెప్పాలి. ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ చేసే ప్రాసెస్లో ఎంతో కొంత వీళ్ళ మానసిక ఆరోగ్యం ఎలా ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఇవాళ ప్రపంచంలో ప్రతి ముగ్గురులో ఒకరికి మానసిక సమస్యలు ఉంటున్నాయి అని అధ్యయనాలు చెప్తున్నాయి. ఇప్పుడు మానసిక సమస్యలు ఉన్నాయి అనుకోండి, ఏ అమ్మా ఇప్పుడు ఇతనికి ఈ విధమైన మానసిక సమస్య ఉంది, మరి నీకు ఇష్టమేనా పెళ్లి చేసుకోవటం? ఈ అమ్మాయికి ఈ విధమైన మానసిక సమస్య ఉంది, ఇష్టమేనా చేసుకోవటం అంటే ముందు విషయం తెలిస్తే దానికి తగ్గట్లుగా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకుని జీవితంలో ముందుకెళ్తారు. అందుకోసం ఈ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ చాలా చాలా అవసరము. ఇది ఉంది అని చెప్పి మనం ఖచ్చితంగా ఈ ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ సోషల్ మీడియా ద్వారా కూడా చెప్పాల్సింది ఉంది. ఇంకొక మాట ఏంటి అంటే, ఇవాళ నిన్న పేపర్లో సజ్జనార్ గారు ఒక ప్రకటన చేశారు. ఏంటి అంటే, పిల్లలతోటి అసభ్యకరమైన వీడియోస్ చేసి సోషల్ మీడియాలో తల్లిదండ్రులే పెడుతున్నారు, దీనివల్ల వాళ్ళ భవిష్యత్తు పాడవుతుంది, ఎవరైనా సరే ఇట్లాంటి వీడియోలు ఏమైనా ఉంటే ఆల్రెడీ వాటిని తొలగించండి, కొత్తగా పెడితే మటుకు శిక్షలు పడతాయి అని చెప్పారు.
వీడియోస్ అవును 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 మ్యామ్.
ఇది జనాలే అనుకుంటారు,
మేం చేస్తే తప్పేంటి,
ఏం చేస్తే ఏంటి తప్పు, చేస్తే ఏంటి తప్పు అనుకుంటారు. కానీ ఈ కంటెంట్ తోటి, ఈ ముదురు కంటెంట్ తోటి, ఈ ముదురు మాటలతోటి ఈ షార్ట్స్ ఇవి చేసి పెడుతున్నారు కదా, వీటి వల్ల ఇవి చూస్తున్న పిల్లల పైన చాలా ప్రభావం పడుతుంది.
కెరియర్స్ అంతే మ్యామ్. మొన్న రీసెంట్గా ఒకటి చూశాను.
అమితాబ్ బచ్చన్ ఇదేనా
కాదు మ్యామ్, ఒక లెవెన్ ఇయర్స్ పిల్లలు ఇద్దరు, టెన్త్ కూడా అసలు లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి, వాళ్ళు రొమాంటిక్ సాంగ్స్కి వీడియోస్ చేస్తుంటే పేరెంట్స్ దాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుంటే చాలామంది కామెడీ, అరే మాకు ట్వంటీ ఎయిట్ వచ్చిన మేము సింగిల్స్గా ఏదో కెరియర్ మీద ఫోకస్ పెడుతూ గేమ్స్ ఆడుకుంటే మీరేంట్రా ఇట్లా చేస్తున్నారని.
సోషల్ మీడియాలో పెట్టారు.
మొన్న రీసెంట్గా ఒక జంటను చూశాను, ఫోర్టీన్ ఇయర్స్ మేము పెళ్లి చేసుకున్నామన్నారు, పేరెంట్స్ ఒప్పుకున్నారు మేము లవ్ మా లవ్ marriage కి అని చెప్పి.
అవును,
అంటే అసలు పేరెంట్స్ ఏమైపోతున్నారు, పిల్లల్ని ఎలా పెంచుతున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు మ్యామ్.
అది కూడా కాదు, ఇప్పుడు స్కూల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి, పిల్లల ప్రోగ్రామ్స్, యానివర్సరీలో సినిమాల్లో బూతుపాట్లు అనుకునే వాటికి పిల్లలతోటి అక్కడ డాన్స్లు వేయిస్తుంటారు.
అవును.
రొమాంటిక్ సాంగ్స్కి పిల్లలతోటే డాన్స్లు వేయిస్తుంటారు.
అవును.
ఇది కూడా మానుకోవాలి. స్కూళ్ళు కూడా జాగ్రత్త పడాలి. ఈ దేశభక్తి గీతాలకో లేకపోతే ఇంకో మంచి మంచి సందేశాత్మకమైన పాటలకో వాటికో డాన్సులు వేయించాలి, కానీ ప్రేమ పాటలకి డాన్సులు వేయిస్తూ ఉంటారు.
ఇలాంటివి మానుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఈ ఈ కంటెంట్ కిందకే వస్తాయి.
అదే. ఓకే.
ఇది సజ్జనార్ గారు ఈ ప్రకటన చేయటం అనేది చాలా చాలా ఆహ్వానించదగ్గ విషయం.
హర్షించదగ్గ. ఓకే.
ఇప్పుడు ఇది కూడా సోషల్ మీడియాలో బాగా ప్రాచుర్యం పొంది అందరికీ అవగాహన రావాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అలాగే ఈ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ గురించి కూడా ఎక్కడ జరుగుతాయి ఇవి అంటే వన్ స్టాప్ క్రైసిస్ సెంటర్స్ అని చెప్పి సఖీ సెంటర్స్ అని ముప్పై మూడు జిల్లాలకే ముప్పై మూడు సెంటర్లు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ముప్పై మూడు సెంటర్లలోనూ ఈ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ సెంటర్స్ పెడుతున్నారు.
ఓకే.
పెడితే అక్కడ ఒక కౌన్సిలరు, ఆమెకు ఒక ఇద్దరు సహాయకులు అట్లా ఉంటారు.
ఓకే.
మనం వెళితే గనక పెళ్ళికి ముందు వెళ్తే గనక అమ్మాయి కానీ అబ్బాయి కానీ విడివిడిగా వెళ్ళొచ్చు, కలిసి వెళ్ళొచ్చు.
ఉమ్.
అంటే రెండు రెండు కుటుంబాలు కలిసి వెళ్ళొచ్చు, విడివిడిగా వెళ్ళొచ్చు. వెళితే కొంచెం వాళ్ళు పెళ్ళి ఏంటి, పెళ్లి తర్వాత ఇద్దరు కలిసి బతికేటప్పుడు ఎంతో కొంత సర్దుబాటు ఉంటుంది. ఈ సర్దుబాటు చేసుకోవటం ఎట్లా, అత్తమామల బాధ్యతని తీసుకోవటం ఎట్లా, అత్తమామల బాధ్యత ఒక కోడలదేనా, అల్లుడికి కూడా అత్తమామని పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుందా,
ఉమ్. ఉమ్. ఉమ్.
రేపు పిల్లలు వస్తే పిల్లల్ని పిల్లల బాధ్యత ఎట్లా, అలాగే ఫ్యామిలీలో ఇప్పుడు మనకి రోల్స్ ఎట్లా ఉంటాయంటే అబ్బాయి పనులు అబ్బాయి చేసే పనులు, అమ్మాయి చేసే పనులు అని విడివిడిగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అట్లా కాకుండా ఇవాళ అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఈ జెండర్ రోల్ కూడా మారాలి అనేది ఇట్లాంటివన్నీ కౌన్సిలింగ్లో వస్తాయి.
ఉమ్. ఓకే.
వస్తే దీనివల్ల ఇప్పుడు చదువుకున్న వాళ్ళల్లో కూడా ఎక్కువ విభేదాలు ఎక్కువ వస్తున్నాయి. పెళ్ళైన వెంటనే రెండు నెలలకే మూడు నెలలకే వస్తున్నాయి.
అవును, విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు.
అట్లా రాకుండా ఉండాలి అంటే ఈ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగు చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం.
Okay.
మనం మరొక్కసారి తెలంగాణ గవర్నమెంట్కి కృతజ్ఞతలు తెలియజేసుకోవచ్చు మహిళా లోకం తరఫున, అలాగే సమాజం తరఫు నుంచి కూడా
Um. Um.
దీన్ని మనం స్వాగతిస్తూ మాట్లాడుకున్నాం అన్నమాట ఇప్పటి వరకు.
Okay, right. Thank you so much ma'am.
Thank you.